రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన పలు రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు కోయంబేడు మార్కెట్లో కిలో వైట్ బీన్స్ వచ్చేసి 20 నుండి 27 రూపాయలు, పెన్సిల్ బీన్స్ 25 రూపాయలతో నుండి 32 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. బెల్ట్ చిక్కుడ 15 రూపాయలతో నుండి 22 రూపాయలు, తీగు చిక్కుడ 15 రూపాయలతో నుండి 25 రూపాయలు, పచ్చిమిర్చి కిలో 30 నుండి 38 రూపాయలు, క్యారెట్ కిలో లోకల్ క్యారెట్ వచ్చేసి 20 నుండి 22 రూపాయలు, ఇక ఊటీ క్యారెట్ వచ్చేసి 35 రూపాయలతో నుండి 40 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. లోకల్ బీట్రూట్ 10 రూపాయలు, ఇక ఊటీ బీట్రూట్ వచ్చేసి 15 నుండి 20 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పాల్యం వంకాయ 10 నుండి 15 రూపాయలు, వరి వంకాయ 5 రూపాయలతో నుండి 8 రూపాయలు, ఉజాల వంకాయ 5 రూపాయలతో నుండి 7 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. బాటల్ బ్రింజాల్ 20 రూపాయలు, బెండకాయ కిలో 30 నుండి 45 రూపాయలు, సొరకాయ 3 రూపాయలతో నుండి 8 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. బీరకాయ 20 నుండి 30 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ముల్లంగి కిలో 5 రూపాయలు, పెద్ద కాకరకాయ 15 రూపాయలతో నుండి 18 రూపాయలు, పన్నీర్ కాకరకాయ 20 నుండి 25 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక స్వీట్ కార్న్ A1 grade వచ్చేసి 8 రూపాయలతో ఉండి 13 రూపాయలు కిలో పలకడం అయితే జరిగింది. గోరు చిక్కుడ 15 రూపాయలతో ఉండి 25 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక స్వీట్ పొటాటో 15 రూపాయలతో ఉండి 20 రూపాయలు కిలో, దోసకాయ వచ్చేసి 10 రూపాయలతో ఉండి 18, 20 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. క్యాబేజ్ 5 నుండి 10 రూపాయలు, కాలీఫ్లవర్ ఒక పువ్వు వచ్చేసి 15 నుండి 20 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. అలసంద కిలో 30 రూపాయలతో ఉండి 40 రూపాయలు, కందికాయ 30తో నుండి 40 రూపాయలు, అనపకాయ 40 రూపాయలు, నూకల్ 5 నుండి 10 రూపాయలు, పొట్లకాయ 15 నుండి 20 రూపాయలు, క్యాప్సికమ్ 20 నుండి 30 రూపాయలు, రెడ్ క్యాప్సికమ్ 50 నుండి 100 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక ఆనియన్ నాటి ఎర్రగడ్డలు వచ్చేసి 50 నుండి 70 రూపాయలు, ఇక పెద్ద ఎర్రగడ్డలు వచ్చేసి 37 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. కర్బూజు వాటర్ మిలన్ 12 రూపాయలు, దొండకాయ కిలో వచ్చేసి 15 నుండి 20 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. చోచో కిలో 10 రూపాయలు, పచ్చి మామిడికాయ కిలో 100 రూపాయలతో ఉండి 120 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. నాటి కొత్తిమీర 50 కట్టల బస్తా వచ్చేసి 140 రూపాయలు, ఇక హైబ్రిడ్ కొత్తిమీర వచ్చేసి 80 రూపాయలతో ఉండి 120 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక తినే గుమ్మిడికాయ 6 రూపాయలు, బూడిద గుమ్మిడికాయ బస్తా వచ్చేసి 250 నుండి 350 రూపాయల వరకు కూడా బస్తా పలకడం అయితే జరిగింది బూడిద గుమ్మడికాయలు. ఇక మునక్కాయ 80 రూపాయలతో ఉండి 130 రూపాయలు. టమాటో, లోకల్ టమాటో వచ్చేసి 10 రూపాయలు. బెంగళూరు టమాటో వచ్చేసి 10 రూపాయలతో ఉండి 18 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంగాళాదుంపల విషయానికి వస్తే, ఉర్లగడ్డల విషయానికి వస్తే, బేబీ ఉర్లగడ్డలు 10 రూపాయలతో, 5 రూపాయలతో ఉండి 10 రూపాయలు. పెద్ద ఉర్లగడ్డలు 10 రూపాయలతో ఉండి 18 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక బజ్జీ మిరపకాయ విషయానికి వస్తే 15 రూపాయలతో ఉండి 20 రూపాయలు బజ్జీ మిరపకాయ. ఇక రెడ్ క్యాబేజ్ వచ్చేసి 10 రూపాయలతో ఉండి 15 రూపాయల వరకు కూడా రెడ్ క్యాబేజు పలకడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు చెన్నై మార్కెట్లో పలు రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. గమనిక, రాత్రి 11 గంటల నుండి ఉదయం 5 గంటల వరకు విక్రయించిన పలు రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు మాత్రమే ఈ వీడియోలో ప్రచారం చేయబడుతున్నాము. రైతులందరూ కూడా గమనించగలరు. ఉదయం 5 గంటల తర్వాత రేట్లు స్వల్పంగా మారే అవకాశాలు అయితే ఉంటాయి. రైతులందరూ కూడా గమనించగలరు. ఇక ఆక్షన్ విషయానికి వస్తే, ప్రతిరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో రాత్రి 11 గంటలకు ఆక్షన్ అనేది ప్రారంభమవుతుంది. ఇక గమనిక, రైతులు పంపించే క్వాలిటీ, ప్యాకింగ్ బట్టి చెన్నై కోయంబేడు మార్కెట్లో రేట్లు అనేవి నిర్ధారించబడతాయి. రైతులందరూ కూడా క్వాలిటీని మెయింటైన్ చేయండి. ప్యాకింగ్ అనేది నీట్గా మెయింటైన్ చేస్తే ఒక రూపాయి అన్నిటికంటే కూడా ఎక్కువ అమ్మేకి అవకాశాలు అయితే ఉంటాయి. రైతులందరూ కూడా గమనించి ఈ పద్ధతిని పాటిస్తే ధరలు స్వల్ప ఎక్కువగా పోయేకి అవకాశాలు అయితే ఉంటాయి. నమస్కారం. ఇది చూశారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ప్రతిరోజు మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. రైతులు, వీక్షకులు, అలాగే వ్యాపారస్తులు అందరూ కూడా మన ఛానల్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక చాలామంది రైతులు ఈ సమాచారం అనేది ఎక్కడి నుండి వస్తుంది అనేది కామెంట్స్ రూపంలో అడగబడుతున్నాయి. ఈ సమాచారం అంతా కూడా మనకు చెన్నై కోయంబేడు అఫీషియల్ మార్కెట్ వెబ్సైట్ నుండి మేము తీసి ప్రచారం చేస్తున్నాము.